అని చెప్పేసి చూపిస్తున్నారు.
అవి అయితే వేస్ట్. బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఇంకా తక్కువ రేటు ఉన్నాయి కదా జరిగింది.
అవును.
ఈ ఆల్ ఆర్గాన్స్ కానీ లేకపోయింటే నేను తీసుకున్నాను కాదు.
అంటే బయట నమస్తే, ఈ రోజు మేము నెల్లూరు దగ్గరలో ఒక గ్రామానికి అయితే రావడం జరిగింది అనమాట. సో మనం ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ మన దగ్గర కస్టమర్ ఉన్నారు. మన దగ్గర సెపరేటర్ రైస్ ప్లాంట్ అయితే తీసుకున్నారు అనమాట. సో అది మనం డెలివరీ ఇచ్చిన కొన్ని రోజులకి కస్టమర్ ఇంటికి వచ్చి మిషన్ బిగించి ఎలా వాడాలి ఏంటో అన్ని నేర్పించి డెమో ఇవ్వడం కోసం అయితే ఈ రోజు మనం అయితే వచ్చాం. సో ఈ రోజు మనం ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాం. సో ఇన్స్టాలేషన్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాం. కంప్లీట్ చేసి కస్టమర్ కి ప్రతిదీ ఎలా వాడాలి ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతిదీ డెమో అయితే చేసాం. సో ఇందులో సార్కి ఎలా అనిపించింది, సో వర్క్ మిషన్ వర్కింగ్ కానీ, అసలు తీసుకోవడానికి రీజన్ ఏంటి, ఎక్కడికి వచ్చి తీసుకున్నారు, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ సార్ని అయితే అడుగుదాం. సార్ ఫీడ్బ్యాక్ తీసుకుందాం, అసలు మిషన్ ఏ విధంగా పనిచేసింది అని చెప్పేసి. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు. ఇది ఏ ఊరండి? ఇది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు డిస్ట్రిక్ట్.
బుచ్చిరెడ్డిపాలెం, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు డిస్ట్రిక్ట్.
మీరు రైస్ మిల్ సెపరేట్ ప్లాంట్ తీసుకున్నారు కదా సార్, ఇది ఎక్కడ తీసుకున్నారు సార్?
అది N G enterprises, Rajahmundry.
Okay sir, ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటండి?
రీజన్ అంటే మనము బిజినెస్ చేయాలనుకున్నాం. దాని బదులు వడ్లు కొని వడ్లు అమ్ముతూ ఉన్నాం ఇంతకుముందు.
ఎలాంటి బిజినెస్ సార్? అంటే వడ్లు కొనుక్కొని వడ్లు అమ్ముతారు.
వడ్లు కొని వడ్లు అమ్ముతున్న వాళ్ళం. ఇప్పుడు దానికన్నా కూడాను వడ్లను బియ్యంగా మార్చి అమ్మితే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో అనుకుంటున్నాం. వాళ్ళ పెద్ద రైస్ మిల్ కట్టడానికి చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి గమ్ముగా ఉన్నాము. ఈ మధ్య యూట్యూబ్లో చూసి ఇది మనకు బడ్జెట్లో ఉందని చెప్పేసి మాకు ఇక్కడ ఈ అకామిడేషన్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మాకు సరిపడా, అందుకని దీన్ని మీ దగ్గరికి అప్రోచ్ అవ్వడం, మిమ్మల్ని కలవడం, మీ దగ్గర కొనుగోలు చేశాను.
అవును. ఓకే సార్. ఓకే సార్. Okay sir. అసలు మీకు ఇది ఎలా ఇంట్రడ్యూస్ అయిందండి మినీ రైస్ మిల్ అనేది?
అది యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లోనే చూసారు. యూట్యూబ్లో చూసి, అంటే యూట్యూబ్లో చూసి డైరెక్ట్ తీసేసుకున్నారా, ఫ్యాక్టరీకి విజిట్ చేయడం లాంటిది?
లేకపోతే వేరే దగ్గరికి వెళ్ళాను, విజయవాడలో ఉంటే అతను మంచిగానే ఫీడ్బ్యాక్ బాగుంది సార్ అంటే
మన దగ్గర తీసుకున్న కస్టమర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుని డైరెక్ట్ మేము మళ్ళీ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి డెమో చూసి మిషన్ తీసుకున్నారు. ఓకే సార్, ఇప్పుడు ప్రజెంట్ మేము ఇంటికి వచ్చి ఇన్స్టాలేషన్ చేయడం ఇలాంటి సర్వీస్ కట్ చేసాం కదా, మీకు ఎలా అనిపించింది?
బాగానే చేశారు, అన్నీ అన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay sir,
ఇంకా భవిష్యత్తులో కూడా మీరు ఇలానే చేయాలని నేను
షూర్ సార్, అది ఖచ్చితంగా ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు వర్క్ అంతా అయ్యిందా? మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేసారో అలా వచ్చిందా?
అయిపోయింది అయిపోయింది వచ్చింది వచ్చింది.
ఓకే సార్, రైస్ క్వాలిటీ కానీ అయితే మనం ఒకసారి చూద్దాం. చూడండి, లైట్ పాలిష్ ఇది. లైట్ పాలిష్ అయితే ఇందులో ఆడడం జరిగింది. ఇలా ఒక్కసారి వేసుకుంటే మనకి సింగిల్ పాలిష్ బియ్యం అయితే ఆడాం. అలానే చూసుకుంటే ఇది వచ్చేసి పాలిష్ రైస్, ఇవి ఇంకా పాలిష్ కూడా చేసుకోవచ్చు. అయితే పాలిష్ రైస్ అనేది ఈ విధంగా వస్తుంది. అంతేకాకుండా ఇందులో ముడి బియ్యం కూడా ఆడించాం మనం. సో ముడి బియ్యం కూడా చూపిస్తాను. సో ఇవి వచ్చేసి ముడి బియ్యం అనమాట. ఇవన్నీ కూడా మనం సింగిల్ టైంలోనే ఆడాం. ఒకసారి కస్టమర్ మాటలో తెలుసుకుందాం. సరే, ఇవన్నీ మనం సింగిల్ టైంలో ఆడామా, టూ టైమ్స్ వేసామా?
Single time.
Single time, one టైంలోనే మీకు ప్రతిదీ కూడా వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, కస్టమర్ అయితే మనకి ఇదంతా సింగిల్ టైంలోనే ఆడడం. అలానే ఇందులో వచ్చే తౌడు కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చి తౌడు అనమాట. చూడండి, మనకి తౌడు అనేది కూడా చాలా మెత్తగా వచ్చింది. ఎలా వచ్చింది సార్ తౌడు?
బాగుంది, ఫైన్.
చాలా బాగా. అంటే ఏ విధంగా అనిపించింది అండి తౌడు?
It is
ఎలా సింగిల్ మినీ రైస్ మిల్ అనేది
quality చాలా బాగుందండి. మెయిన్ పెద్ద మిషన్లో ఎలా వస్తుందో సేమ్ క్వాలిటీ వచ్చింది.
సేమ్ అలానే వచ్చింది. అయితే ప్రజెంట్ సార్ బిజినెస్ ప్లాన్ ఏంటంటే, అసలు ఫస్ట్ ఉన్న ఆలోచన జస్ట్ ధాన్యం కొని ఆ ధాన్యాన్ని సేల్ చేయాలన్న ఆలోచనతో అయితే ఉన్నారు. లే ఆల్రెడీ రైస్ మిల్ కూడా పెట్టాలనే ఆలోచన ఉంది, కానీ అంత పెద్దగా పెట్టుబడి పెట్టుకుని అంత పెద్ద పెద్ద ప్లేస్ అనేది కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి అనే ఆలోచనతో సో ఆ ప్లాన్ అనేది సార్కు ఉంది. ఆ ప్లాన్ ఉన్నప్పుడు మనం మినీ రైస్ మిల్ అనేది యూట్యూబ్ ఛానల్లో చూడడం ద్వారా సో ఇది సింపుల్ గా ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు అన్న ఆలోచనతో ఈయనకున్న ప్లేస్ ని బట్టి ఈ రైస్ మిల్ పెట్టాలన్న ఆలోచనతో మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారు. సో మన సజెషన్స్ అన్ని తీసుకుని ఏది బెస్ట్ ప్లాంట్ అని చెప్పేసి అడిగినప్పుడు సో మనం ఇది చెప్పాం. ఈయనకి అక్కడ డెమో కూడా చూపించడం జరిగింది. ఈ మిషన్ చాలా బాగా నచ్చి మిషన్ అయితే ఆర్డర్ చేసుకుని ఇలా బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలన్న ఆలోచనతో బిజినెస్ అయితే అయితే చేసుకోవడానికి స్టార్ట్ అయ్యారు. అదే సార్, మరి మీరు బిజినెస్ ఏ రకంగా అంటే కిరాణా కొట్లు లాంటివి సేల్ చేసుకుంటారా లేకపోతే
కిరాణా కొట్టుకి సేల్ చేస్తాం, కస్టమర్స్ ఇంటికి మేము మళ్ళీ మాకు ఒక షాప్ పెట్టుకుంటున్నాం.
సో కిరాణా షాపు, only rice shop.
మామూలు sales sales outlet outlet ఉంటుంది మాకు.
Okay sir.
అదేవిధంగా బయట బిజినెస్ కిరాణా షాప్స్కి ఇస్తాము, Wholesale వాళ్ళకి ఇస్తాము.
Okay sir.
Wholesale rice
Okay sir.
Rice business చేస్తున్నారు కదా, చేసే వాళ్ళకి సప్లై ఇస్తాం.
ఆల్రెడీ చేసే వాళ్ళకి కూడా మీరు మీ బ్రాండ్ అనేది వాళ్ళకి పరిచయం చేస్తారు.
మేము ఆల్రెడీ రైస్ అమ్మే ప్రతి షాప్కి మేము అప్రోచ్ అయ్యి మా దాన్ని వాళ్లకు సప్లై చేయాలనేది ప్లాన్.
ఆల్రెడీ మీరు ఆన్లైన్ అప్రోచ్ అయ్యారు, అయ్యారా అవ్వాలా సార్?
అవి మాకు ఆల్రెడీ తెలిసినట్టే ఉన్నారు.
తెలిసిన వాళ్ళు ఉన్నారు.
మాకు ఒక అవుట్లెట్ కూడా పెట్టుకుంటాం, rice mill outlet.
Okay sir.
Outlet ద్వారా అమ్ముతాం, తర్వాత బయట బిజినెస్ మ్యాన్ కూడా అమ్ముతాం.
ఓకే, నాకు ఒకటి క్లియరెన్స్ ఇవ్వండి. అంటే మీరు ఇదంతా అనుకుని ఇందులోకి దిగారా లేకపోతే ఈ మిషన్ చూసాక ఇది చేయగలదు మనకి బిజినెస్ సక్సెస్ అవుతుంది అన్న ఆలోచనతో దిగారా ఈ మినీ రైస్ మిల్ అనే దాంట్లో?
అదే ఈ మెయిన్ అంటే ఇది పెట్టుబడి కొంచెం ఇన్వెస్ట్మెంట్ తక్కువ కాబట్టి మన వల్ల మన బడ్జెట్లో ఉందని మేము దిగడం జరిగింది.
Okay sir.
అంటే నాకు ఆల్రెడీ దీంట్లో ఎంతో మాకు వ్యాపారం ఈ రైస్ మిల్ గురించి తెలుసు మాకు,
తెలుసు. అయితే నేను అనేది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కాకుండా అంటే ఈ రైస్ మిల్ నేను అనుకున్న పని చేయగలదు అన్న ఆలోచనతోనే వచ్చారు.
ఇప్పుడు ఎవడో కాదు. అవుట్పుట్ కూడా మనకు అనుకున్నట్టు వస్తుంది అని అనిపించే దిగాను. నాట్ ఓన్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఇంకా తక్కువ రేటు ఉన్నాయి కదా.
అనిపించే దిగారు. అవునవును అవును సార్.
నేను అనుకున్నటువంటి ఆల్ ఆర్గాన్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది.
ఓకే సార్.
ఈ ఆల్ ఆర్గాన్స్ కానీ లేకపోతే నేను తీసుకున్నాను కాదు కాదు.
ఓకే. అంటే బయట చాలా మంది ఏదో ఒక చిన్న రైస్ మిల్ ఇలా దాని మీద అలా పాలిష్ బియ్యం వస్తున్నాయి అని చెప్పేసి చూపిస్తున్నారు.
అవి అయితే వేస్ట్. అన్నీ ఆల్ ఆర్గాన్స్. మామూలు పెద్ద రైస్ మిల్లో ఏముంటాయి? ప్యాడీ క్లీనర్ ఉంటుంది, తర్వాత వచ్చేసి సపరేటర్ ఉంటుంది, తర్వాత వచ్చేసి పాలిషర్ ఉంటుంది, తర్వాత వచ్చేసి రబ్బర్ షెల్టర్ ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
దీంట్లో కూడా అన్నీ ఉన్నాయి. You covered all which are available in Main rice mill, big rice mills.
so ఒక పెద్ద rice mill. Okay sir.
That's why I approach.
Okay sir, thank you అండి. ఫ్రెండ్స్ చూసారు కదా, నన్ను నార్మల్గా ఒక రైస్ బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒక వీడియో చేసి సింపుల్గా ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే అందులో ఎలా ధాన్యం వేస్తే అలా ముడి బియ్యం, ఎలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం అని మీరు చూస్తూ ఉంటారు చాలా వీడియోస్. అయితే అందులో ఇప్పుడు సార్ చెప్పింది మీరు క్లియర్గా అన్నారు కదా, మనకి ఇవన్నీ కావాలంటే దానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ కూడా రైస్ మిల్ ఉండాలి. ఒక పెద్ద రైస్ మిల్ లో ప్యాడీ క్లీనర్ కానీ, ఎలివేటర్స్ కానీ, సెపరేటర్ కానీ, పాలిషర్ కానీ, రబ్బర్ షెల్లర్ కానీ, బ్రోకెన్ రైస్ సెపరేటర్ కానీ ఇవన్నీ ఉంటేనే అది ఒక రైస్ మిల్ గా ప్రాపర్ గా అయితే వర్క్ చేస్తుంది. సో ఇవన్నీ కూడా మన ఎన్జీ ఎంటర్ప్రైజెస్ లో సార్ లైవ్ లో చూసి ఈయన ఆల్రెడీ ఉన్న ఎక్స్పీరియన్స్ తో ఇదైతే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ గా ఉంటుందన్న ఆలోచనతో ఈ రైస్ మిల్ ప్లాంట్ లోకి అయితే రావడం జరిగింది. అయితే సార్ ప్రజెంట్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో ఈ రోజు మనం డెమో అంతా చూపించాం, ప్రతిదీ కూడా ఆయన మాటలోనే ఉన్నారు కదా, ఆయన సాటిస్ఫై అయ్యారని చెప్పేసి ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టే ప్రతిదీ వచ్చిందని. ఈ విధంగా మీ గ్రామంలో రైస్ మిల్ లేక దూరంగా ఉండి ఇబ్బంది పడుతున్నా, లేదా మీరే ఏదైనా చిన్నగా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా ఇలాంటి రైస్ మిల్ ప్లాంట్స్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఒకసారి మీరు డైరెక్ట్ మిషన్ ఏదో వీడియో చూసి కూడా ఎవరు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మేము ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఏంటంటే ఒకసారి మన ఫ్యాక్టరీ విజిట్ చేయండి, డెమో చూడండి, నచ్చితేనే తీసుకోండి అని చెప్పాను. సో సార్ కూడా అదే విధంగా మన ఫ్యాక్టరీకి వచ్చి కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకొని మిషన్ అయితే తీసుకున్నారు. సో ఈ మిషన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, కావాల్సిన సంప్రదించండి. N G enterprises, Rajahmundry.